హలో క్రికెట్ లవర్స్, ఇంగ్లాండ్తో రెండో టెస్టులో teamindia విజయం సాధించడంపై మాజీ కెప్టెన్ virat kohli సంతోషం వ్యక్తం చేశాడు. ఎడ్జ్ బాస్టన్ మైదానంలో చరిత్రాత్మక విజయాన్ని అందుకున్న teamindiaను సోషల్ మీడియా వేదికగా అభినందించాడు. భారత విజయంలో కీలక పాత్ర పోషించిన కెప్టెన్ subhmangill తో పాటు Akshrdeep, Mahammad Sirajలపై ప్రశంసల జల్లు కురిపించాడు. గిల్ బ్యాటర్గా, కెప్టెన్గా సత్తా చాటాడని కొనియాడాడు. ఫ్లాట్ వికెట్పై సిరాజ్, Akshrdeep అద్భుత ప్రదర్శన కనబరిచారని ప్రశంసించాడు. ఎడ్జ్ బాస్టన్ మైదానంలో భారత్కు గొప్ప విజయం. ఫియర్లెస్ గేమ్తో ఇంగ్లాండ్ను పూర్తిగా ఒత్తిడిలోకి నెట్టారు. బ్యాట్తో పాటు కెప్టెన్గా subhmangill సత్తా చాటాడు. జట్టులోని ప్రతి ఒక్కరూ అద్భుతమైన ప్రదర్శన చేశారు. ముఖ్యంగా ఫ్లాట్ పిచ్పై mahammad siraj, Akshrdeep బౌలింగ్ చేసిన తీరు అద్భుతం. వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిందే అని virat kohli tweet చేశాడు. టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత virat kohli చేసిన తొలి ట్వీట్ ఇదే కావడంతో ఇది వైరల్గా మారింది. దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.